Thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ సమయంలో ఈ లైవ్ చూస్తున్నా మీ అందరూ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నా. మరి దేవుడు మరి ఈ దినమున మంచి వర్తమానమును మరి నా హృదయంలో ఆయన నింపి ఉన్నాడు. మరి దానిని మీ అందరూ కూడా తెలియపరచాలని ఇటు విధముగా మరి ఒకసారి మరి ఇటు విధముగా లైవ్లోనికి వచ్చి ఉన్నాను. కనుక మరి ఈ సమయంలో మీ సమయంలో మరి కొంత సమయము మీ చెవులను మన ప్రభు అయిన యేసు ప్రభు వారి యొక్క వాక్యము నుండిటకు అప్పగించవలసిందిగా ప్రభు నామములో తెలియపరుచున్నాను. మరి దినమున చూస్తున్నారు కదా, మరి వెనకమాల ఉన్న వర్తమానముల గురించి మరి మాట్లాడాలనుకుంటున్నాను. మరి జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు అని లేఖనము చెప్పుచున్నది కదా. మరి ఈ దినమున మరి ఈ వర్తమానమును మరి నాలుకల గురించి మనము మాట్లాడుకుందాం. మరి నాలుక ఎలాంటిది అసలు మన జీవితంలో? నాలుక వలన మనకి ఏమి ప్రయోజనం ఉంది, లేదంటే నాలుక వలన మనకి ఏమి నష్టం కలగబోతుంది, అసలు నాలుక మనకి ఏ విధముగా సహాయములు చేస్తుంది మన ఆత్మీయ జీవితంలో కానీ మన వ్యక్తిగత జీవితంలో కానీ మరి ఏమి చేస్తుంది అనేది ఈ దినమున మరి కొంత మటుకు మనము తెలుసుకుందాము. ఎందుకంటే ఆ నాలుక అనేది చాలా అంటే చాలా ప్రమాదకరంగా ఉన్నదంటే మన జీవితంలో. ఎందుకంటే లోకరీత్యా మాట్లాడతారు కదా, నరం లేని నాలుక ఎటైనా మాట్లాడుతుంది, ఏదైనా మాట్లాడుతుంది అని మరి పెద్దలు చెప్తూ ఉంటారు కదా. మరి మరి నాలుకను మనం కనుక సరిగా వాడకపోతే వాడకపోతే మరి చాలా అంటే చాలా ఇబ్బందులు పడవలసిన స్థితులు వస్తాయి. చూడండి, మనము చూస్తూ ఉంటాం కదా, మనకి ఎవరైనా తెలియని వాళ్ళు వచ్చేసి సడన్గా ఏరా లేదంటే ఎట్లా పట్ల ఎట్ట పడితే అట్లా కొంచెం వ్యతిరేకంగా మాట్లాడితే చాలు, ఆ మాటను బట్టి కూడా మనం అతని మీద గొడవకి వెళ్ళిపోతారు చాలామంది. సారీ, చాలామంది మరి గొడవలకి వెళ్ళిపోతారు. మరి ఇవన్నీ చూస్తున్నాం. ఒకవేళ ఎవరైనా ఇటురా అన్నట్లు కానీ, లేదంటే వాళ్ళు పిలిచే పిలుపులో అమర్యాదగా కనుక మనకి అనిపిస్తే మనం చాలా అంటే చాలా సీరియస్గా చూస్తాము, కోపం వచ్చేస్తుంది. మరి ఇవన్నీ కూడా ఎక్కడ ఆరంభమవుతున్నాయి అంటే ఈ నాలుక వలన. మరి ఈ నాలుక అనేది చాలా అంటే చాలా ప్రమాదకరము. అదేవిధంగా ఈ నాలుక వలన కూడా మనము ప్రయోజనకరము కూడా జీవించవచ్చంట. మరి ఈ నాలుక వలన మనము చాలా అంటే చాలా జాగ్రత్తగా మన జీవితమును కట్టుకోవాలంట. మరి ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు? జీవమరణములు చూద్దాం ఒకసారి సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనం కానించి. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. చూడండి ఇక్కడ మరి జీవ మరణములు నాలుక వశము అంటే నీ నాలుక చేత జీవం పలికినా నువ్వు అనుభవిస్తావంట, నీ నాలుక చేత నువ్వు మరణమును పలికినా నువ్వు మరణం అనుభవిస్తావంట. కొంతమందిని చూసారా, నాలుక మీద నాకు మచ్చుందిరా, నన్ను కెలకమాకరా, లేదంటే నా జోలికి రామాకరా, నువ్వు నేను ఏదైనా మాట్లాడిననుకో నువ్వు అంతేరా పరిస్థితి నీకు అలా అయిపోద్దిరా అన్నట్టు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా చూసారా వ్యక్తిగత జీవితంలో, మీ జీవితంలో కొంతమంది భయపడుతూ ఉంటారు, బాబు ఎవరి నాలుగు ఎవరి నోట్లైనా మనము పడచ్చు కానీ వారి నోట్లో మనం పడకూడదురా అని మరి లోకరీత్యా మనం వింటూ ఉంటాము. ఎందుకంటే వాడి నాలుకతో ఏదైనా శపించినా, వాడి నాలుకతో ఏదైనా తిట్టినా, వాడి నాలుకతో ఏదైనా మనల్ని ఏమైనా అన్నా మరి అది మనకి భయముగా మార్చబడుతుంది. అమ్మో వాడు అన్నాడు కాబట్టి మనం ఇట్లా అయిపోతున్నాం. కొంతమంది నాలుకలు మరి అంత స్పెషల్గా ఉంటారు వారు. ఎందుకంటే మరణమునే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు జీవము కంటే, ఎదుటివాని యొక్క నాశనమును ఎక్కువ కోరుకుంటూ ఉంటారు. మరి నాలుక ఎందుకు పనిచేస్తుందంటే వానిలో ఉన్న ఏదో సామర్థ్యం అని కాదు, నాలుకలోనే ఉందంట. ఆ నాలుక మరి మనం ఏం మాట్లాడాలంటే ఎదుటివాని యొక్క మేలు కర కరముగా జీవించినట్లు వాడు వాడి జీవితంలో మనము మేలుకరమైన మాటలే మాట్లాడాలి తప్ప మరి శాపకరమైన మాటలు మనము మాట్లాడకూడదంట. మరి శాపకరమైన మాటలు మాట్లాడితే ఆ శాపకరమైన మాటలు కూడా వారి జీవితంలో పనిచేస్తే, మేలుకరమైన మాటలు మాట్లాడితే మేలుకరమైన మాటలు కూడా వారి జీవితంలో పనిచేస్తున్నట్లు మనం చూస్తూ ఉంటాం. అందుకనే ఎవరైనా శపించే వాళ్ళు మీ దగ్గరలో ఉంటే వారికి దూరంగా వెళ్ళిపోండి, వారి దగ్గరికి ఎంత మాత్రం కూడా వెళ్ళమాకండి. చీటికి మాటికి నిన్ను హేళన చేస్తూ నిన్ను శపిస్తూ ఉండేవాళ్ళు నీ పక్కన ఉన్నట్టయితే నేను చెప్తున్నా, ఈ సమయంలోనే మీరు వారిని విడిచి పారిపోండి, వెళ్ళిపోండి. ఎందుకంటే మీకు తెలియదు, ఆ మాటలు మీ జీవితంలో పనిచేయడానికి కూడా అవకాశం ఉండొచ్చు. కానీ ఇక్కడ నీవు జీ దేవుని యొక్క సహవాసంలో గనుక జీవిస్తూ మరి ముందుకు వెళ్తే, మరి దేవునితో సహవాసంలో ఉంటూ మంచి బ్రతుకు బ్రతుకుతూ నువ్వు ఉంటే, నీవైతే జీవమైన మాటలు మాట్లాడుకుంటూ, క్షేమమైన మాటలు మాట్లాడుకుంటూ, మేలుకరమైన మాటలు మాట్లాడుకుంటూ గనుక నీ జీవితంలో నువ్వుంటే మరి ఆ ఎదుటివాడు నీ మీద శపిస్తున్న మాటలు మరి పని చేయకుండా కూడా ఉండొచ్చు. లేదంటే నువ్వు ఒక్కడవే అసలు జీవం అనే జీవమరణములు నాలుగు వశం అన్న సంగతి నీకు తెలియకుండా నువ్వు అసలు జీవమును మాట్లాడుకోకుండా నీ జీవితంలో ఎంతవరకు కూడా మరి మరణమును గురించిన ఆలోచనలు, నాశనమును గురించిన ఆలోచనలతో, ఆ అపవాదికి సంబంధించిన కుయుక్త ఆలోచనలతో ఒకవేళ నువ్వు జీవిస్తున్నట్లయితే ఎదుటివాని యొక్క మాటలు నీ జీవితం మీద పనిచేయడానికి అవకాశం ఉంది. అంత మాత్రమే కాదు, ఇంకా నీలో ఒకవేళ భయము కనుక ఉందనుకోండి, ఎదుటివాని యొక్క మాటలు నా జీవితంలో పనిచేస్తారా, వాడి నాలుకలు వాడి నోటిలో మనం పడకూడదు, వాడు ఏదైనా మాట్లాడితే మనం జీవితంలో పనిచేస్తారు అనేటువంటి బలహీనతమైన మనస్సు ఒకవేళ నీకుంటే అప్పుడు కూడా నీ జీవితంలో పనిచేయడానికి అవకాశం ఉంది. అయితే మనం అంటుకట్టబడవలసింది, మనం వెతకవలసింది, మనం ఎవరితో సహవాసం చేయాలంటే యేసు ప్రభు వారితో. మరి ఆయనతో సహవాసం చేయడం వలన మరి నీవు నీ నోటిలో నుంచి మంచి మాటలే మాట్లాడగలవంట. హల్లెలూయా. మరి చెడ్డకరమైన మాటలు కనుక నీవు జీవితంలో నువ్వు మాట్లాడుతావంటే ఎదుటివాని యొక్క జీవితంలో కూడా ఒకవేళ నువ్వు మాట్లాడితే మరి అది ప్రమాదకరంగా మార్చబడే అవకాశం ఉంది. కనుక మరి నీ చేతనైతే మరి నీవైతే మరి మంచి మాటలే మాట్లాడాలంట. మరి యాకోబు రాసిన పత్రికలు మరి కొన్ని మాటలున్నాయి, అవి కూడా మనం తెలుసుకుంటూ మరి ముందుకెళ్దాం. యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయము మొదటి వచనం కానీ నేను చదువుతాను. నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. అనేక విషయములలో మనమందరము తప్పిపోచున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అటువాడు బో లోపము లేనివాడే తన సర్వ శరీరమును స్వాధీనపరచుకొను మందుంచుకొన శక్తి గలవాడగును. గుర్రములు మనకు లోబడుటకి నోటికి కళ్ళము పెట్టి వాటి శరీరమంతయు త్రిప్పుదుము కదా. ఇక్కడ చూడండి ఎలా పోల్చుతున్నాడు. మరి గుర్రములు మనం అందరం కూడా ఎరిగిన వారమే. మరి గుర్రపు రథములే కానీ ఏమంటారు ఆ పరుగు పందెములు అలాంటప్పుడు కూడా మరి ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే మరి గుర్రములకి ఏం చే ఆ గొర్రెలకి ఏం సారీ ఆ గుర్రములకి ఏం చేస్తారంటే మరి చిక్కం అనేది పెడతారు. మరి ఆ చిక్కము పెట్టడం వలన మరి వారికి ఆధీనములో ఉంటుందంటే అటు ఇటు తిప్పడానికి మరి తాడు కడతారు కదా, అటు లాగిన ఇటు లాగిన ఎటు ఎట్లాగితే అటు వెళ్తూ ఉంటుంది అది. చూడండి మరి అట్లాగా ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే మరి గుర్రములను మనకు లోబడుటికి నోటికి కళ్ళెము పెట్టి వాటి శరీరం అంతయు త్రిప్పుదము కదా. ఓడలను కూడా చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినను ఓడ నడుపువాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కని చేత త్రిప్పబడి. మరి ఓడను కూడా ఇక్కడ ఎగ్జాంపుల్గా ఉదాహరణగా మరి భక్తుడు చూపించున్నాడు. మొదటి ఉదాహరణగా గుర్రమును చూపించుచున్నాడు. రెండో ఉదాహరణగా మరి ఓడను కూడా చూపించున్నాడు మనకి. మరి ఓడ అది గాలి చేత మరి సముద్రంలో కానీ నదుల్లో కానీ మరి వెళ్ళేటప్పుడు మరి గాలి చేత అది కొట్టుకొని పోయేటప్పుడు కూడా మరి దానికి ఉన్న ఒక చక్కని చిన్నదైన చుక్కని చేత అంట మనము అటు తిప్పితే అటు తిరిగితే ఇటు తిప్పితే ఇటు తిరిగింది. మనం చూస్తాం కదా, మరి స్టీరింగ్స్ అంటారు కదా మనం బైకులు కానీ మరి లేదంటే కార్లు వాహనాలు కానీ మరి పెద్దదానికి ఏదైనా మరి స్టీరింగ్లు అనేది తప్పకుండా మనం వాడతాం కదా ఈ భూమి మీద వాడే వాహనములకి. అలాగే వాడకు కూడా ఒక వాహనం ఒకటి ఉంటుంది స్టీరింగ్ లాంటిది. మరి ఆ చుక్కని చేత ఆ చెక్కదాన్ని ఆ చిన్నది మరి దాన్ని తిప్పుతున్నాగా అటు ఇటు వెళ్తూ ఉంటుందంటే గాలికి కొట్టుకుపోయిన ఆ చుక్కని చేత మరి సరిగా వెళ్తున్నట్లు మనం చూస్తున్నాం. అలాగే అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. చూడండి, మరి వాడుతో పోల్చుచున్నాడు ఇక్కడ భక్తుడు మన నాలుకను గుర్రముతో పోల్చుచున్నాడు. మరి అది పరిగెత్తుతుంది, అది బహుగా మరి పరిగెత్తే దానితో మరి పోల్చుచున్నాడు ఇక్కడ నాలుకను. మరి పోల్చుతూ ఏమంటున్నాడంటే భక్తుడైన యాకోబు, మరి ఆ ఓడ ఎంత పెద్దగా ఉన్నా ఆ చిన్నది ఏ విధంగా అయితే పనిచేస్తుందో అలాగే మన జీవితంలో అంట మరి అవయములన్నీ కూడా మన జీవితంలో పెద్దగా ఉన్న అన్నీ కూడా నాలుక అనేది చాలా చాలా అంటే చాలా చిన్నగా ఉంటుంది. అయినను కూడా మన జీవితమును నడిపించడానికి నాలుక అనేది చాలా అంటే చాలా పనిచేస్తుందంట ఇక్కడ. మరి నాలుక అనేది మన అవయములన్నిటికి కూడా నడిపించగలిగిన సామర్థ్యంతో నింపబడి ఉందంట. అయితే దీనిలో నుంచి నువ్వు ఏమి తీసుకొస్తావు? మరి మరణమును తీసుకొస్తావా, లేదంటే ఆశీర్వాదమును తీసుకొస్తావా, సమృద్ధిని తీసుకొస్తావా, జీవమును తీసుకొస్తావా, మరి ఏమి తీసుకొస్తావు? మరి మరి ఎందుకంటే నీ శరీరంలో ఉన్న ప్రతి దాన్ని కూడా ఏలుబడి చేయడానికి మరి అవకాశం ఇచ్చేది ఏంటిదంటే నీ నాలుకంట. మరి ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు చూడండి, మళ్ళీ ఒకసారి నేను చదువుతాను. అలాగుననే నాలుక కూడా చిన్న అవయమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. మరి ఇక్కడ నిప్పుతో కూడా మరి పోల్చుతున్నాడు ఇక్కడ. మరి ఒక చిన్న నిప్పు అంట అడవిలోకి వెళ్ళి జస్ట్ అట్లా అంటిస్తే చాలు, అడవిని మొత్తం కూడా కాల్చివేస్తుందంట. అలాగే మరి ఈ నాలుకను మనము కనుక సరిగా వాడకపోతే, మరి చక్కగా వాడకపోతే వాడకపోతే పరిశుద్ధముగా వాడకపోతే, మేలుకరమైన మాటల చేత మనం మాట్లాడకపోతే, మరి మంచి మాటలు మనం మాట్లాడకపోతే అంట మరి ఇదంట మన దేహం అంతా కూడా చిచ్చు పెట్టేసే అవకాశం ఉందంట. మన దేహం అంతా కూడా కాల్చివేసే అవకాశం ఉందంట. చూసారా మరి ఎంత మంచి మాటలు మనం తెలుసుకుంటున్నాం మరి ఈ దినమున. మరి నాలుక అనేది చాలా అంటే చాలా ప్రమాదకరమై ఉన్నది. మరి చిన్న అగ్గి పుల్లతో మరి ఇక్కడ పోల్చుచున్నాడు. ఇక్కడ ఆ అగ్గి పుల్ల అంటిస్తే చాలు అడవి కాలిపోయినట్లు. మరి సరిగా చక్కగాను మనం మాట్లాడుకోకపో ఉంటే, మరి పాపపు మాటలు మనం కనుక మాట్లాడితే, మరి పాపంపు ఆలోచనలో ఒకవేళ మనం ఉంటే, ఎదు ఎదుటివాని యొక్క నాశనం కోరుకుంటూ ఎదుటివాని మీద శాపములు కనుక మనం విసురుతూ ఉంటే, మరి అదంట మన దేహం మీద కూడా ఏలుబడి చేసే అవకాశం ఉందంట. అదంట మన దేహం అంతా కూడా కాల్చివేస్తుందంట. మరి దీనిని మనం చాలా జాగ్రత్తగా మరి మనము కనిపెట్టి చాలా జాగ్రత్తగా మరి మనము మరి వాడవలసిన పనికిరముగా మనం చూసుకోవాలి ఇది. మరి చాలా అంటే చాలా చూసారు, ఎప్పుడైనా కరెంటు దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళారా? కరెంటును మనం చూస్తాం కానీ దానిని పట్టుకోవడానికి ఎప్పుడూ కూడా మనం ఇష్టపడము. ఆ కరెంటు స్విచ్లు వేసుకోవడం కానీ వాడతాకి ఎంత లిమిట్ అవసరమో అంతే మరి స్విచ్ను మనం చూస్తాము.
తడి బట్టతో కానీ వీటితో కానీ మనం ముట్టుకోము. ఎందుకు ముట్టుకోమంటే ఎక్కడ కరెంట్ వచ్చేస్తుందని. అలాగే ఎదుటివానితో మనం మాట్లాడేటప్పుడే కానీ మన జీవితంలో మనం మాట్లాడేటప్పుడే కానీ కొన్ని మనము మనం పాటించాలి. మన జీవితం మనం మరి ఆ శ్రమల్లోకి వెళ్ళకుండా, మరి ఇబ్బందుల్లోకి వెళ్ళకుండా, కష్టములు చూడకుండా, ఆ నష్టములు చూడకుండా మరి ఆశీర్వాదకరముగా ఆ సమృద్ధిలో మనం జీవించాలంటే మరి నాలుకను మనం చాలా అంటే చాలా జాగ్రత్తగా వాడుకోవాల్సిందిగా మరి ఇక్కడ ప్రభు సెలవిచ్చుచున్నాడు. మరి ఇంకేమంటున్నాడు ఇక్కడ చూడండి, చూడండి ఇక్కడ నాలుక అగ్ని అయి, అది అగ్నిగా ఉందంట నాలుక అనేది మన శరీరంలో. నాలుక మన అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగు చేయుచు ప్రకృతి చక్రమునకు చించు చిచ్చు పెట్టుచున్నదంట. మరి మీ నాలుకను, మన నాలుకను కనుక మనము సరిగా వాడగలిగితే మరి పాపపు యొక్క పాపమును మనం జయించడానికి అవకాశం ఉందంట. మరి మన నాలుకైతే అది పాప ప్రపంచమునకు సహాయం చేసేదానిగా కూడా ఉండు ఉందంట. ఎందుకంటే జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు మరి దాన్ని యొక్క ఫలము తింటారంట. మరి మనం పాపములో నుంచి బయటకు వచ్చి జీవించాలంటే మరి పాపపు ఆలోచన కానీ మన జీవితంలో నెరవేర్చబడకుండా ఉండాలంటే మరి మనం ఏం చేయాలంటే మరి మన నాలుకను చాలా అంటే చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి నాలుక చేత మనము మంచికరమైన మాటలే మాట్లాడాలి, శ్రేయస్కరమైన మాటలే మనం మాట్లాడాలి, క్షేమకరమైన ఆరోగ్యకరమైన మాటలే మనం మాట్లాడాలి, హితవాక్యములే మనం మాట్లాడాలి ఇక్కడ. మరి దీనిని మనం శాప శాపమునకు మన నాలుకను మనం అప్పగించుకోకూడదు. మనం ఎప్పుడైతే మరి శాపమునకు అప్పగించుకుంటామో మరి అప్పుడు ఏమవుతుందంటే మరి అది మన జీవితం మీద ఏలుబడి చేయడానికి అవకాశం ఉండే అవకాశం ఉంది. కనుక మరి ఈ దినమున ఈ వర్తమానం వింటున్న మీ అందరూ కూడా మీ నాలుకను చాలా అంటే చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఇంకా ఏమంటున్నాడు చూద్దాం. ఇంకా మరి ఇది నరకము చేత చిచ్చు పెట్టబడును. మరి ఈ నాలుకను మనం సరిగా వాడుకోకపోతే మరి మనల్ని ఇది నరకంలోను కూడా తీసుకెళ్లే అవకాశం ఉందంట. మరి ఈ నాలుక చేత మనం చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ లేదంటే మరి ఈ నాలుక మనల్ని పరలోక రాజ్యం కూడా తీర్చి తీర్చి తీసుకెళ్తుంది. ఈ నాలుక మనల్ని నరకంలోను కూడా తీసుకెళ్లే అవకాశం ఉందంట. మరి నా జీవము గురించి నువ్వు మాట్లాడితే నువ్వు పరలోకము చేర్చబడతావు. మరణము గురించి నువ్వు ఆలోచన చేస్తూ దాని గురించి మాట్లాడుకుంటే ఎదుటివాని యొక్క నాశనం కోరుకుంటూ, నీ జీవితంలో నాశనం కోరుకుంటూ, నీ పిల్లలైన వారిని శపించుకుంటూ, నీకున్న వారందరిని కూడా శపించుకుంటూ, వారికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడుతూ, మాటి మాటికి గొడవలు పడుతూ, మాటి మాటికి వారితో సనుగుకుంటూ ఉంటూ ఒకవేళ నీ జీవితం నువ్వు కొనసాగిస్తే అది నీకు నిన్ను తుదకు అది నిన్ను నరకంలోనికి నడిపిస్తుందంట. మరి అది నిన్ను నీ ఆరోగ్యమును కూడా క్షీణింపచేస్తుందంట. అది నీ ఆరోగ్యమును కూడా నశింపచేసే అవకాశం ఉందంట. మరి చూద్దాం ఇంక ఇక్కడ ఏమంటున్నాడు. మరి శ్లోకం మనం అన్నీ తెలుసుకుంటూ మరి దినమున నాలుకను గురించి మరి కొన్ని కొన్ని మాటలు మనం మరి ముఖ్యంగా తెలుసుకుని మన జీవితంలో కట్టుకుందాం. ఇక్కడ చూడు, మరి చూద్దామా.
మృగపక్షి సర్ప జలచారములతో ప్రతి జాతియు నరజాతి చేత సాధుక జాలును సాధు ఆయును, కానీ ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వం. మరి ఇక్కడ ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే మరి మన నాలుకంట మరి విషముతో నిండిన దానిగా కూడా ఇక్కడ పోల్చుతున్నాడు. మరి ఎందుకంటే మరి దీన్ని చాలా జాగ్రత్తగా వాడకపోతే ఎన్ని శ్రమలు ఎన్ని ఇబ్బందులు పడతారో మనం చూస్తూ వస్తున్నాం, మనం అన్నీ చెప్పుకుంటూ వస్తున్నాం కదా. మరి ఇది విషముతో కూడినదిగా కూడా ఉందంట మరి. కాబట్టి దీన్ని చాలా చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇంకేమంటున్నాడు చూద్దాము. దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. ఒక నోటి నుండి ఆశీర్వచనము శాపవచనము బయలు వెళ్ళును. నా సహోదరులారా, ఇలాగుండకూడదు. నీటి బుగ్గలో ఒక జలం నుండి తీయని నీరును చేదు నీరును ఊరున? నా సహోదరులారా, అంజూరపు చెట్టును ఒలివ పండ్లైనను ద్రాక్ష తీగను అంజూరపు పండ్లైనను కాయున? అటువలనే ఉప్పు నీళ్ళలో నుండి తీయని నీళ్లు నోడు. ఇక్కడ చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు చూడండి నా మన దేవుని పిల్లలారా. మరి ఈ నాలుకతోనే మన ప్రభు అయిన యేసు ప్రభువుని స్తుతించుచున్నాము. మరి ఈ నాలుకతోనే మనము మన లోక రక్షకుడు కూడా మన లోక రక్షకును కూడా ఆరాధించున్నాము. మరి ఎలాంటి స్థితిలో ఉన్న మన నాలుకను మనము ఈ నాలుకతోనే ఆయన స్తుతిస్తూ, మరి ఈ నాలుకతోనే మన చుట్టుపక్కల ఉన్న వారందరిని కూడా దేవుని యొక్క పోలిక చేత పుట్టిన దేవుని కుమారులైన వారందరినీ కూడా మరి ఆ శపించడం అనేది అది కరెక్ట్ స్వభావం కాదంట. ఒక నోటి నుండి ఆ తీయని నీరును, ఒక నోటి నుండి చేదు నీరు అనేది రాకూడదంట. మరి చేదు నీరు లేదంటే తీయని నీరు ఒకవేళ నీ జీవితంలో వస్తున్నట్లయితే నువ్వు తప్పించుకుని జీవించే జీవితంలోనికి రావాల్సిందిగా ప్రభునామంలో మీ అందరికీ తెలియపరచున. మరి తీయని మాటలు అనగా మరి నీవు మాట్లాడితే మరి అది దేవుని స్తుతించుట నోరు కాబట్టి అది మరి మంచి మాటలే నువ్వు మాట్లాడాలి, మేలుకరమైన మాటలే నువ్వు మాట్లాడాలి. మరి శాపకరమైన మాటలు అనేది నువ్వు మాట్లాడకూడదంట. మరి ఈ విధముగా నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని కట్టుకుంటావో అప్పుడు నీ జీవితము ఆనందమయముగా నువ్వు జీవిస్తావంట. మరి నాలుక మరి ఇంకేం మాట్లాడుతుందో ఇక్కడ కొన్ని చూసుకుంటా వెళ్దాము. సామెతల గ్రంథం ఒకసారి ఇక్కడ చూద్దాం. ఒకసారి సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనం. నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకునంట. మరి ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే మరి నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకుంటాడంట. మరి ఇక్కడ చాలా అంటే చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు చూడండి. మరి నీ నోటిని నీ నాలుకను కాపాడుకున్నట్టు వలన ఏమొస్తుంది అంటే నీవు శ్రమలో పడకుండా నీవు కాపాడబడతావంట. నీ కుటుంబం శ్రమలో పడకుండా కాపాడబడతారంట.
మరి ఆ ఇబ్బందులు ఏదైతే నువ్వు ఈ కాలంలో పడుతూ నశించిపోతున్నావే, ఆ నాశనంలో నుంచి నువ్వు బయటకు రావాలంటే మరి నీ నాలుకను చాలా అంటే చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలంట. నీ నోటిని కాపాడుకోవాలంట, నీ నాలుకను కాపాడుకోవాలంట. తద్వారా మరి ఆ నాలుక ఆ నోటిని కాపాడుకున్నట్టు వల్ల నువ్వు ఏమి తప్పించుకుంటావంటే ఈ లోకములో కలిగే కొన్ని శ్రమలన్నింటిని కూడా నువ్వు తప్పించుకోవడానికి అవకాశం ఉందంట. ఇంకేముందంట మరి ఈ నాలుకను కాపాడుకున్నట్టు వలన చూడండి ఇంకేముందో అక్కడ చూసుకుంటూ వెళ్దాము. మరి పద్దెనిమిదవ అధ్యాయము ఒకసారి మరలా చదువుదాం. మరి సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును. మరి ఇక్కడ ఒక నోటి మాట చేత మరి మంచి మాటలు కనుక మనం మాట్లాడగలిగితే మన కడుపు అనేదంట సమృద్ధిగా నింపబడుతుందంట. మరి చూడండి నా ప్రియమైన దేవుని పిల్లలారా, అనేకులు మరి ఎంతో సంపాదిస్తారు కానీ కడుపు నిండా ఆహారం కూడా తినలేని పరిస్థితిలో ఉంటారు. మరి కొంతమంది మరి తినలేని పరిస్థితిలో కూడా ఉంటారు. కొంతమంది లేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా వారు మంచి ఆహారం తీసుకునే వాళ్ళు కూడా మనం చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతాయి అంటే ఒకని మాట చేత తన కడుపు కూడా నింపబడుతుందంట. అంటే నీ మాట ఎంత భయంకరంగా నీ జీవితంలో పనిచేస్తుందో చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. ఈ మాట చేత మనము కనుక ఆశీర్వచనములు కనుక మనం మాట్లాడుకోగలిగితే ఈ మాట అంటే ఈ నాలుక చేత మరి ఈ నాలుక మనల్ని ఏం చేస్తుందంటే మనకి శ్రేష్టమైన ఆహారము కూడా భుజించుటకు మనకి సహాయమును చేస్తుందంట. అంటే నాశనకరమైన తెగులును తీసుకురాకుండా, నాశనకరమైన అనారోగ్యమును తీసుకురాకుండా. చూసారా ఇప్పుడు ఇప్పటి కాలంలో ఏమి తిన్నా అది తిన్నాం అందుకని నీకు ఈ రోగం వచ్చింది, అది తిన్నాం అది ఎక్కువ తింటున్నావు, డైట్ చేయి, అది చేయి, ఇది చేయి అని చెప్తా ఉంటున్నారు. చూసారా? ఎందుకనంటే మరి మన మాటలో కానీ మన ప్రవర్తనలో కానీ మరి మంచి అనేది లేక మరి ఏమైపోయిందంటే మనం తిన్నావే మనకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి, అది తెగులుగా మార్చబడుతుంది, అది రోగముగా మార్చబడుతుంది, అవి నష్టముగా మార్చబడుతున్నాయి. అయితే మనమైతే మన నాలుక చేత జీవమును మాట్లాడుకుంటూ శ్రేష్టకరమైన క్షేమకరమైన ఆరోగ్యకరమైన మాటలు మనం మాట్లాడుకుంటూ ఎదుటివాని జీవితంలో కనుక మనం మాట్లాడగలిగితే మరి మనం తినే ఆహారము కూడా మనకి మంచిగా పనిచేస్తుందంట. మన కడుపు ఆహారము చేత మంచిగా నింపబడుతుందంట, అది ఆరోగ్యకరంగా మార్చబడుతుందంట. హల్లెలూయా. మరి ఒకవేళ మరి ఈ నాలుకను కనుక మనం ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఏమి జరుగుతుంది? ఒకసారి చూద్దాము. కీర్తన గ్రంథము అరవై ఆరో అధ్యాయము, కీర్తన గ్రంథము అరవై నాలుగో అధ్యాయం, సారీ అరవై నాలుగో అధ్యాయము ఐదో వచనం కాడ నుంచి, వారు దురాలోచన దృఢపరుచుకొందరు, చాటుగా ఉరులునట్టుకు యోచించుకొనుచు మనలను ఎవరు చూచెదరని చెప్పుకొందరు. వారు దుష్క్రియలను తెలుసుకొనుటకు ప్రయత్నించెదరు, వెదికి వెదికి ఉపాయములు సిద్ధపరచుకొందరు. ప్రతివాని హృదయాంతరంగము అగాధము, దేవుడు బాణముతో వారిని కొట్టును. వారు అకస్మాత్తుగా గాయపరచబడెదరు, వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుకే కారణం అంట. ఇక్కడ చూడండి ఎంత భయంకరమైన మాటలు. మరి ఇది మనము మనం ఇవి విన్నప్పుడన్నా మరి మనం చాలా జాగ్రత్తగా మన నాలుకను కాపాడుకోవాలి. మరి అకస్మాత్తుగా జరిగే దాడులు మన మీద పనిచేస్తాయి అంట. మన నాలుకను కనుక మనము జాగ్రత్తగా కాపాడుకోకపోతే దేవుని యొక్క బాణములు మనం గుచ్చుకున్నట్టు గుచ్చుకుంటాయి అంట కొన్ని శ్రమలనేవి. ఇంకేం మాట్లాడుతున్నాడు చూడండి, కూలిపోతారంట. చూసారా, కొంతమంది అకస్మాత్తుగా మరణిస్తారు, అకస్మాత్తుగా రోగం వచ్చేస్తుంది, అకస్మాత్తుగా ఏదో ఒకటి జరుగుతుంది, ఏదో ఒకటి ఇబ్బందులు వస్తాయి, అకస్మాత్తుగా ఏదో సడన్గా మరి ఫైనాన్షియల్గా లో అయిపోతారు, ఫైనాన్షియల్గా చాలా అంటే చాలా లో అయిపోతారు, మరి అప్పుల్లోకి వెళ్ళిపోతారు, ఆ శాపమును అనుభవించడానికి వెళ్ళి.